అదొక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మీరు మొగుడు పెళ్ళాలు తాగా వీడియో చూశారనుకోండి, రెండో రోజు అదే ఉంటుంది. అలాంటివన్నీ చెప్పుద్దాం, ఇతనికి ఇంట్రెస్ట్ ఏం చెప్పని. అలా తర్వాత సీరియల్స్ వలన అన్నీ కూడా దేవుని యొక్క సమయాన్ని, దేవుడికి ఇచ్చే సమయాన్ని మనం తినేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమీ బాగుండలేదు, మన జీవితాలే బాగుండలేదు. కనుక అలాంటి జీవితం మన కాదు, అందరిలా కాదని క్రైస్తవులు అన్నవాడు <clears throat> నిజమైన క్రైస్తవులుగా ఉండాలంటే మనం మంచిగా ప్రార్థనలు రావాలి, వినాలి, బైబిల్ చదవాలి, ప్రార్థించుకోవాలి, పడుకోవాలి, అంతే. ఇక అంతకు మినహా ఏం లేదు. కనుక ఈరోజు ఆదరణ గురించి వచనములు 7 కానీ 11 సార్లు ఆదరణ ఉంటుంది. ఆ ఆదరణ ఎలాంటి ఆదరణ, ఏ విధమైన ఆదరణ, అవన్నీ కూడా చక్కగా వివరించారు. దయచేసి మీరు ఇంటికి వెళ్ళి దాన్ని చదువుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. అలాగే బ్రదర్ చెప్పిన మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు తుదముట్టించింది అనేటువంటి భావనతో మనందరం కూడా ఉండాలని మనం చేస్తూ మంచి మాటలు చెప్పినటువంటి సహోదరి సౌజన్య గారికి మనందరి తరపు నుంచి వందనాలు తెలియజేస్తున్నాం అయ్యా. మరి తమ్ముడు గండ్రపు సురేష్ బాబు గారు మరి అనేక సంవత్సరాలు దేవుని యొక్క సేవలో వాడబడుతున్నటువంటి వ్యక్తి. మరి మొన్ననే గన్నవరం కూడా 16వ సంవత్సరపు యానివర్సరీ డే చేసుకున్నారు. అలాగే చాలా చోట్ల చర్చెస్ స్థాపించి అనేక మందిని మరి దేవుని యొక్క రక్షణ మార్గంలో నడిపిస్తున్నటువంటి వ్యక్తి, లీడ్స్ డైరెక్టరు. మరి మన తమ్ముడు జయకుమార్కి అత్యంత సన్నిహితులు, క్లాస్మేటు, నాకు తమ్ముడు సహోదరుడు. మరి వారు ఈ సమయాన్ని మనకి ఇవ్వటం చాలా సంతోషం. సాయంత్రం కూడా వారికి ఆరాధనలు ఉన్నాయి. అన్నయ్య, నేను జయకుమార్ ప్రార్థనకు వస్తున్నాను, ఆరాధన మరి కృతజ్ఞత ప్రార్థనకు వస్తున్నాను, జ్ఞాపకార్థ కూడికి ఖచ్చితంగా ఆయన నాకు 6 గంటలకే ఫోన్ చేశారు. ఇంకా ఎవరు రాలేదని మేమే ఆ సమయాన్ని మరి చెప్పాం. మరి వారు వచ్చినందుకు అందరు చప్పట్లు కొట్టి ఒకసారి ఆయనకి మరి స్వాగతం పలుకుదాం.
ఈ యొక్క ప్రార్థన నాయన మేము జరిపించుండగా మరి కూడి వచ్చినటువంటి బిడ్డలందరినీ దీవించి ఆశ్రయించండి. ఆ బిడ్డలు ఎంతో ఆసక్తితో తండ్రి ప్రార్థన కోసం వచ్చారు ప్రభు. ఆ బంధుమిత్రులను దీవించి ఆశ్రయించండి. ఆ వాతావరణాన్ని మీ ఆధీనంలో ఉంచుకోండి తండ్రి. మా కార్యక్రమం అయ్యే వరకు నాయన వర్షం రాకుండా నాయన కాపాడండి, గాలి వాన రాకుండా, కరెంటు కూడా నాయన పోకుండా కాపాడమని, రావాల్సిన బిడ్డలు నాయన సకాలం వచ్చేలాగున, అలాగే మరి ప్రసంగించేటువంటి దైవ సేవకులను కూడా త్వరగా వచ్చేటట్టుగా మరి మనసు కల్పించమని, పాటలు పాడేవారిని నాయన మరి పాడటానికి మనసు హృదయాన్ని నాయన తెరవమని, ప్రతి ఒక్క బిడ్డలు తండ్రి మరి పాటల్లోనూ వాక్యంలోనూ ఏకీభవించి ఈ కార్యక్రమాన్ని
జయప్రదం చేయటానికి నాయన అందరూ కూడా సహాయం చేయమని, ముఖ్యంగా నాయన మీరు మా మధ్య ఉండి మీరే నాయన ఈ కార్యక్రమానికి నాయన అధ్యక్షులుగా ఉండి ఈ సహాయం చేయమని, ఈ ప్లేస్ని దీవించి ఆశ్రయించమని, మరలా ఎవరు గృహానికి వారు వెళ్ళే వరకు ఈ కార్యక్రమాన్ని బహుగా దీవించమని, మా మరి మంచి వాక్యం అందించమని బతిలాడి వేడుకుంటూ ఈ కార్యక్రమం ఆదించేంతవరకు మర్యాద క్రమంగా జరిగేలాగా దీవించి ఆశ్రయించమని ఈ మనలన్నీ నా ప్రభు నా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రార్థనకి వచ్చినటువంటి మీ అందరికి కూడా మరి మా కుటుంబం తరపు నుంచి మీ అందరికి కూడా నిండైన వందనాలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ వందనాలమ్మా, అందరికీ వందనాలు, వందనాలు.